పోతే పోనీ పోరా.
ఆగండి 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 సార్.
ఎందుకో?
నమస్కారం పంతులు గారు.
అయితే ఏంటి?
ఇక్కడ పాతాళ బేతాళం అని ఓ చేతబడి చేసే మాంత్రికురాలు ఉండాలి, ఎక్కడుంటుంది?
తొక్కారు పేడ. ఈ డౌన్కి వెళ్ళి రైట్కి కోసి లెఫ్ట్కి వెళ్తే దారిల్లే.
Thanks అండి.
కానీ లేదు, పోయింది.
పోయిందా? ఏమైంది సార్?
ఎవడికో బొడ్లో గాలి దాని మీద చేతబడి చేశాడంట. దాంతో చేతులు కాళ్ళు గిలగిల కొట్టుకుంటూ పోయింది.
అవును సార్, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందే.
ఎక్కడే ఉంది నాయన. ఇది వరకు ఎప్పుడు గుళ్ళో, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఊళ్ళో. అంతా అమీర్ ఖాన్ గాడు, అబ్దుల్లా కాలేజీ లెక్చరర్ గాడు నా నెత్తి మీద బాల్ పెన్తో రాసిన దరిద్రం.
అబ్దుల్లా కాలేజ్ లెక్చరరా? అంటే కొంపతీసివాడు నా విలన్ అమీర్ ఖాన్ గాడు కాదు కదా?
అబ్బా, వాడు అమీర్ ఖాన్ కాదండి, శుద్ధ హిందూ.
హిందువా?
ఆ వాడు మా గుడికొచ్చి భయంకరంగా మంత్రాలు చదివి ఎయిట్ రూపీస్ కొబ్బరికాయ కొట్టడం ఈ ఫేస్ తో చూసా. కాదని పంచాయతీలో నాకు దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతో పంచె ఊడి నన్ను రోడ్డును పడ్డా.
అంటే బళ్ళో నాకు, గుళ్ళో నీకు విలన్ గాడు ఒక్కడేనన్నమాట.
అదే మరి, ఇలాంటి వాడు నా పక్కనుంటే వాడికి ఫుల్లుగా ఉప్మా పెట్టి నిమ్మకాయ పిండేస్తా. అలాంటి విలన్ ప్లాన్స్ నా దగ్గర అక్కడ ఉన్నాయి.
శకుని ఫేసే. ఈ రాత్రికే వీడితో వాడి సంగతి తేలుస్తా. చేతులు కలుపు. చేతులు కలపంటే చక్కలు పెడతా ఉంటాయా? చేతులు కలపడం అంటే ఇది.
ఓ ఇదా, అదనుకున్నా.
అది
మేము వచ్చాము, నిన్ను కూడా కలిపేసుకుంటున్నావు. నిన్ను ఇంటి దాకా తోడుగా రమ్మన్నాను. ఇంక దయచే
ఉండనివ్వండి కరణం బాబు గారు, మీరు అమ్మాయితో లోపల కాలక్షేపం చేస్తే వీడు నాకు తోడుగా ఉంటాడు. కాసేపు మీ ఇద్దరం కృష్ణారామ అనుకుంటాం.
కృష్ణ రామ ఒకసారి పంకజం, నీ ప్రతాపం వాడి మీద చూపించకు, బక్కెదవా బేరం అంటాడు. చిత్రాంగి నా చిత్రాంగి, ఇందా నా బందరు లడ్డు.
మీ కారణంగా మంచం బాగా చేయించుకోలేక చస్తున్నాను అనుకోండి.
మంచాన్ని నేనేం చేశానే, మల్లెపూ దండ.
తీసుకో.
మన క్రోధం అయితే మన దాటికి ఓ రాత్రికి మూడు మంచాలు ఇరిగిపోయేవి.
ఏమే చిత్ర, పంతులు మందు కొట్టేసి కోళ్ళ కునికేసేసాడా?
అంతకన్నా చేసి.
చిత్రాంగి, చిత్రాంగి,
అబ్బా ఒళ్ళంతా ఒకటే నొప్పులు బాబు.
ఏంటే మళ్ళీ మంచం వెనక పెట్టేశానా?
చి, సిగ్గు లేకపోతే సరి. చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు అడుగుతున్నారు.
అసలు మన స్పీడే అంత. నాలాంటి మొగాడు దొరకడం నీ అదృష్టమే. ఇదిగా ఈ వంద రూపాయలు పెట్టుకుని గోల్డ్ కాయిన్ తాగి పగలంతా రెస్ట్ తీసుకో. వస్తానా? ఒళ్ళు జాగ్రత్త.
చేతగాని సార్ పెద్ద మగాన్ని అనుకుంటున్నాడు.
రండి రండి రండి.
ఓకేనా?
ఇంకా ఏం చెప్పండి?
ఎక్కడా
వస్తుందిరా, మీరు కూర్చోండి. లేవరా.
ఏమిటిది, మంచం మీద ఆయన కూర్చోబెట్టి నన్ను లేవమంటున్నావు? ఇప్పుడు ఎవరికి ఫస్ట్ నైట్?
పులుకు పలుకు లేకుండా కూర్చున్నారే, విషయం చెప్పండి.
నా పేరు శివకాశి, సొంత ఊరు బెంగుళూరు. మిమ్మల్ని యాచిస్తున్నాను, నా కూతురు పెళ్లి విషయంలో మీరే.
ఏమండోయ్, నాకు ఇప్పుడే పెళ్ళయింది, వెంటనే ఇంకోసారి పెళ్ళా? ఇదేమన్నా?
మూసుకోరా. ఆపిల్ తింటారా?
చూస్తున్నా.
అసలు విషయం ఏమిటంటే చెప్పండి చెప్పండి, వినరా.
నేనే చెప్తా. ఆహా, అయ్యో అయ్యో అయ్యో, మదనా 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 మదనా, నువ్వేం చేస్తావంటే నాతో తిన్నగా బెంగళూరు వస్తావు. ఓ పది నిమిషాలు మా యజమానిలాగే యాక్ట్ చేస్తావు. అక్కడ ఒక ఇనపెట్టుంది, పక్కనే ఒక బండవాడు ఉంటాడు. వాడిని చూసి రై ఆరు లక్షల రూపాయల డబ్బు వెంటనే తీరా అని అంటావు, అంతే.
పదిహేను వేలు ఇస్తా అన్నారు, పదివేలు ఇచ్చేశారు.
ఓకే ఓకే,
నాకేమీ అర్థం కాలేదు.
ఏంటి అర్థం కాలేదు?
దీర్ఘ సుమంగళీ భవ. గంపెడు పిల్లలు అక్కర్లేదు, కంటికింపుగా లక్షణంగా ఏడుకొండలవాడి ప్రసాదంగా ఒక్క బిడ్డను కనుతల్లి. కామేశ్వరుడు కాచుకుని ఉంటాడు. త్వరగా.
బామ్మ.
బామ్మ ఎందుకమ్మా, నువ్వు వెళ్ళు.
మామా, నేను ఇంకా ఆశీర్వదించలేదే.
నువ్వేం ఆశీర్వదించక్కర్లేదు, పాలివ్వరా.
మదన కామేశ్వర, అంతేరా మ్యాటర్.
ఇంతే అని చాలా తేలిగ్గా చెప్పారు. ఓ ఇంద్రుడు చంద్రుడు కథ చెప్పినట్టు. సినిమాలో అయితే పర్వాలేదు, జీవితంలో చాలా రిస్క్. తిప్పు.
తప్పే లేదు.
ఒప్పుకోరా?
కాస్త నువ్వు నోరు మూసుకుంటావా? ఇంకా నీ వల్ల ఎన్ని కష్టాలు రాబోతున్నాయో. మీకు మా నాన్న గురించి తెలియదండి శివకాశి గారు. నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో మరి. కామేశ్వర, నువ్వు బంగారం లాంటి వాడివి, అసలు నీలాంటి వాడిని అవన్నీ చూడలేదురా అంటాడు.
అయ్యో, నేను చూస్తున్నా కదా, ఒప్పుకోవయ్యా.
తప్పుకోవయ్యా. ఆహా, నా తప్పు కాదు, బామ్మే తీసుకొచ్చింది. ఇతన్ని తీసుకొచ్చి ఇంకో మనిషి స్థానంలోకి నన్ను వెళ్ళమంటోంది. తప్పు కదూ?
పదివేల రూపాయలు ఇచ్చారు.
ఎవరైనా
డబ్బిచ్చిన ఆయన. మీరిద్దరూ హనీమూన్ కి బెంగళూరు వెళుతున్నారు ఏరోప్లేన్ లో.
ఏయ్, ఇది జంతర్ మంతర్ జాదు.
ఆ పని చేసేవాడిని నేను, నువ్వెందుకు కంగారు పడతావు?
మా నాన్న అడుగుతాడే.
ఒరే, వాళ్ళ ఇంట్లో పిండికి వంటకెళ్తున్నానని చెప్పరా?
అది అబద్ధం కదా, ఒప్పుకోడు.
ఇలా చూడు, మీ నాన్న ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఒప్పుకోడే.
ఒప్పుకుంటే?
ఒప్పుకుంటే మరి ఒప్పుకుంటా.
ఒట్టు వేయి. ఒట్టే. మీరు కూర్చోండి. ఇలా ఇవ్వవే. ఒరే నువ్వు కూర్చోరా. ఇది తీసుకోండి. నువ్వు మాట్లాడకూడదు.
బామ్మ వారు
నువ్వు ఉండవే.
బామ్మ
సుఖంగా ఉండండి.
ఇందులో ఏమిటి సుఖం? ఫస్ట్ నైట్ లో ముగ్గురు ఉండడం ఎక్కడా వినలా.
ఫిక్స్ కానివయ్యా, ఆ తర్వాత నేనే పోతాను.
అంతవరకు ఉంటారా?
మరో దారి, నిన్ను బదిలి నేను పోలేనులే. కామేశ్వరా, ఇలా కూడా ఒకడు ఉంటాడా?
పేరు శాస్త్రి, పేరు శాస్త్రి, కాస్త ఇటు రావయ్యా, నాకు సిగ్గేస్తోందయ్యా.
మీరెందుకు సిగ్గుపడిపోతున్నారు?
అబ్బాయికి మరి ఇంగితం తెలియకుండా పెంచావే.
ఏ ఏమైంది?
ఏమైందా? ఏమీ కాలేదు, అబ్బాయి వద్దంటున్నాడు. వెళ్ళు, నువ్వు చెప్తే వింటాడు, వెళ్ళి చెప్పు.
ఇదంతా మావాడితో నేనెలా?
మరి నేనెట్లా వెళ్ళి చెప్పను? గదిలోకి వెళ్ళి చెప్పనక్కర్లేదు, నెమ్మదిగా బయట నుంచి చెప్పు.
కామేశ్వరా.
ఓయ్,
నువ్వు ఫ్రీగా ఉన్నావా?
ఉన్నా, రమ్మంటావా?
ఒరే ఇప్పుడు నువ్వు రాకూడదు, బాగుండదు.
బామ్మ ఏమిటో అంటోంది, అది నాకు నచ్చలేదు, నువ్వేమంటావునని.
చెప్పారా? అది రే తప్పులేదురా.
తప్పు కదా. అది ఇప్పుడే పెళ్ళయింది, అంతలోనే దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్దాం అంటావా?
నన్నేం చెప్పమంటారు?
దానికి కూడా ఓకే అట, కానీ నాకేమిటో తప్పనిపిస్తోంది.
ఒరే నువ్వెన్ని సినిమాల్లో చూసుంటావురా?
రాముడు భీముడు సినిమాలు అలా ఉంది.
అది నాకు తెలీదు.
అందులో కూడా ఇంతే.
అందులో అలా ఉంటే అలానే చెయ్యి. నువ్వు అసలు ఆ అమ్మాయిని ఎలా చెప్పడం?
మామా ఇలా రా, నేను చెప్తాను.
నువ్వు లోపలికి వెళ్ళకూడదు.
తెలుసు. రే కామేశ్వరా, రే రే ఎంజాయ్, జమాయించు, జమాయించరా.
ఆ ఒరే నువ్వు కూడా నట్రా.
డన్.
ఏరా, ఒక ఆడపిల్ల నేను ప్రేమిస్తున్నాను అంటే చెంపదెబ్బ కొడతావా? ప్రేమికులను కాపాడడానికి పోలీసులు, చట్టాలు, కోర్టులు లేవనేగా నీ ధీమా. అందుకేరా అటువంటి వాళ్ళని రక్షించడం కోసమే నేను ఈ ప్రేమ టీమును స్థాపించింది. ప్రేమ జిందాబాద్, ప్రేమ జిందాబాద్, ప్రేమ టీము వర్ధిల్లాలి, ప్రేమ టీము వర్ధిల్లాలి, ప్రేమ జిందాబాద్, ప్రేమ టీము వర్ధిల్లాలి, ప్రేమ టీము వర్ధిల్లాలి, ప్రేమ. వెళ్ళరా, వెళ్ళి ఆ అమ్మాయికి I love you చెప్పు.
నేను చెప్పను.
చెప్పరా?
ఏరా డోంగ్రే, లవ్ అంటే ఆషామాషి అనుకున్నావా? లవ్ is God అని చెప్పరా?
చెప్పరా.
No, love is bad.
ఏంటే దిమాగ్ ఖరాబ్ అయిందా? నఖరాలు చేస్తున్నావు. బోల్ ప్యార్ ఖుష్బు బోల్.
నేను బాల్
బోల్ రే.
ఎంతకీ ఏటంటావేటి? ప్రేమ చెడ్డదా? ప్రేమ అంటే ఎలా కొలవేటి? చెప్పేసుకో, వెళ్ళి ప్రేమిస్తున్నానే చెప్పేసుకో.
నేను చెప్పేసుకోను.
చెప్పించి కొడతా.
అయ్యి బాబు.
ప్రేమాభిషేకంలో దాసరే ఉన్నాడు.
ఏమన్నాడు?
ప్రేమ ప్రేమను ప్రేమిస్తుంది కాబట్టి ప్రేమంటేనే ప్రేమ అన్నాడు. చెప్పు, ఆ అమ్మాయితో ప్రేమిస్తున్నానని చెప్పు.
నేను చెప్పనని చెప్పాను కాబట్టి నేను చెప్పదలుచుకుంది చెప్పినట్టే లెక్క కాబట్టి నేను చెప్పను చెప్పను.
ఆగవే. ప్రేమించలేని మగాడు పోవచ్చు కానీ ప్రేమ ఎప్పుడు పుడుతూనే ఉంటుంది. వీడిని కాకపోతే ఇంకొకరిని ప్రేమిస్తాను. వీడిని వదిలేయండి. ప్రేమ ప్రేమ ప్రేమటి ప్రేమటి ప్రేమ ప్రేమ. ఏమైందండి? ఏమండి? ఏమండి?
దిక్కులేని శవంలా పోతాననుకున్నాను. సమయానికి అంబులెన్స్ లాగా వచ్చి కాపాడారు. ఇంకా నాకేం భయం లేదు. మీ వెచ్చని ఒళ్ళు హాయిగా ముక్కు మూస్తాను. అయ్యి బాబాయ్ పోయాడా?
షడప్, ఆయన ఇంకా బతికే ఉన్నారు. పద, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం. జాగ్రత్త, మెల్లగా.